నికోలస్ మదురో మీద అమెరికా చేసినటువంటి దాడి ఎంత పకడ్బందీగా, ఎంత పెద్దదిగా ఉందంటే మొత్తం ఆయన సైనికుల మీద, అంటే ఆయనకి రక్షణ కల్పిస్తున్నటువంటి ప్రధాన సెక్యూరిటీ మీద అమెరికా బలగాలు మొట్టమొదటిగా దాడి చేశాయి. ఇంచుమించు 80% సెక్యూరిటీ మొత్తం ఇప్పుడు చనిపోయినట్లుగా వెనిజులా రక్షణ మంత్రి ప్యాడ్రో అయితే ఒక సంచలనమైనటువంటి ఆరోపణలు చేశారు. అలాగే నికోలస్ మదురో ఎక్కడైతే దాక్కున్నాడో ప్యూర్టే తీనా అనే ఒక సైనిక స్థావరం మీద కూడా అత్యంత పగడ్బందీగా దాడి చేశారు. మొత్తం ఆ భవనం కూలిపోయినట్లుగా శాటిలైట్ ఫొటోస్ అయితే బయటకు వచ్చాయి. ఆయన సైన్యం, సైనికులు, మొత్తం ఆయన వ్యక్తిగత సిబ్బంది, ప్రైవేట్ సిబ్బంది అందరూ కూడా ఇప్పుడు ఇంచుమించు అధిక భాగంలో చనిపోయినట్లుగా అయితే తెలుస్తుంది. దీన్ని వెనిజులా ఒక కోల్డ్ బ్లడెడ్, ఒక చల్లని రక్తమైనటువంటి ఆపరేషన్గా అభివర్ణిస్తున్నారు. అమాయకమైనటువంటి పౌరుల మీద కూడా దాడి చేశారు, అమాయకమైనటువంటి సైనికుల మీద కూడా దాడి చేశారంటూ ఈ ప్యాడ్రో అయితే సంచలనమైనటువంటి ఆరోపణలు, విమర్శలు చేశారు. ట్రంప్ ఎంత వ్యక్తిగతంగా తీసుకున్నాడంటే మదురో సవాల్ చేశాడు. ఎప్పుడైతే $50 మిలియన్ ప్రకటించాడో ట్రంప్, అప్పటి నుంచి కూడా మదురో సవాల్ చేశాడు, రండి నేను అధ్యక్ష భవనంలోనే ఉంటాను, మీరు కావాలంటే దమ్ముంటే నన్ను అరెస్ట్ చేసుకోండి, తీసుకొని వెళ్ళండి అంటూ చాలా గట్టిగా, చాలా ఆవేశంగా ఒక ప్రసంగంలో మాట్లాడాడు. అదే ఆయన కొంప ముంచేసింది.